Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం.
కడప జిల్లా ప్రొద్దుటూరు పెన్నా పరివాహక ప్రాంతాలలో అక్రమంగా ఇసుక రవాణా జరుగుతున్నట్లు సమాచారంతో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. అధికారులను తప్పించుకునేందుకు ఇసుక ట్రాక్టర్ డ్రైవర్ అతి వేగంగా వెళ్లడంతో ఇసుక ట్రాక్టర్ బోల్తా పడింది. ఘటనలో ట్రాక్టర్ డ్రైవర్ తీవ్ర గాయాలతో కావడంతో ప్రొద్దుటూరు జిల్లా ఆసుపత్రికి తరలించడం జరిగినది. చికిత్స పొందుతూ డ్రైవర్ మృతి చెందినట్లు పోలీసు అధికారులు ధృవీకరించారు. పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. AKTV news ఛానల్ తరపున ప్రొద్దుటూరు ప్రజలకు విజ్ఞప్తి. రాత్రి పది ముప్పై దాటిన నుంచి ఉదయం ఐదు ముప్పై వరకు బైపాస్ సరిహద్దులలో తిరగకుండా ఉండాలి. లేకపోతే ప్రాణాలు గాలిలో తేలిపోతాయి. ఇసుక ట్రాక్టర్ల అతి వేగానికి ప్రజల ప్రాణాలు హరి అనడంలో అతిశయోక్తి లేదు. ప్రజలు ఎవరు లేరు కాబట్టి ఆ ట్రాక్టర్ డ్రైవరు ట్రాక్టర్ బోల్తా పడి ఆ ట్రాక్టర్ డ్రైవరు మరణించడం జరిగినది. మరణించడం చాలా బాధాకరం. కానీ ప్రజలు ఉండింటే ఎంత ప్రమాదం జరిగి ఉండేదో ప్రజలారా గమనించగలరు. ఈ అక్రమార్కులను అరికట్టేందుకు అధికారులు విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. ఇసుక అక్రమంగా తరలించడం, ట్రాక్టర్లను సీజ్ చేయడం, జరిమానా విధించడం, నిఘా నేత్రాలను ఏర్పాటు చేయడం, వాటి పర్యవేక్షణలో నిందితులను పట్టుకునే దానికి ఆధారాలు క్షుణ్ణంగా లభిస్తాయి. కావున ఎంతటి వారైనా పట్టుకునేందుకు ఆధారాలు సులువుగా లభిస్తాయి. ప్రొద్దుటూరు ప్రజల ప్రాణాలకు ముప్పు వాటిల్లకుండా ఉంటుంది.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.